సాధారణ ఎన్నికల్లో తనపై YCP పన్నిన కుట్రలను కూటమి కార్యకర్తలు తిప్పికొట్టారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి ఏడాది పూర్తయిన సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడలో కారు, బైక్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కోశారు.
గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సాధారణ ఎన్నికల సందర్భంగా ఇక్కడ అనూహ్య పరిణామాల వద్ద వైఎస్ఆర్సీపీ నాయకుల కుట్ర ఫలితంగా ఇక్కడ నా అభ్యర్థిత్వం డోలాయమానంలో పడిన సందర్భంలో కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున నినదించి న్యాయం కోసం నల్లమిల్లి ఒక వినూత్నమైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల అభిప్రాయాన్ని సేకరించాలని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ మహేంద్రవాడ గ్రామం నుంచి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇరవై రోజుల పాటు సాగిన ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద ఎత్తున నాకు మద్దతుగా నిలబడ్డారు. ఎట్టి పరిస్థితుల్లోని కూటమి అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి మాత్రమే ఉండాలని ప్రజలు నినదిస్తే మూడు పార్టీలు కలిసి పునరాలోచన చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను ఎన్నికల బరిలో నిలపడం, కార్యకర్తల కృషితో రికార్డు మెజారిటీతో అనపర్తి నియోజకవర్గంలో మరలా నన్ను గెలిపించడం జరిగింది.